రండి రండి. అటు అటు నుంచోండి మీరు. రండి. రండి ఎంవీ గారు.
Attention! Attention! మా తెలుగు తల్లి.
అదేవిధంగా ఈరోజు ఏదైతే స్వా- స్వాతంత్రంకి సంబంధించిన మనం చ- చేసుకుంటున్నామో, జెండా వందనం చేసుకుంటున్నామో, దీంతో పాటు కొన్ని విలువల్ని మనం పాటించాలి. మామూలుగా స్వాతంత్రానికి సంబంధించిన ఆ ముఖ్యాంశాలు అన్నీ కూడా మనకి ఆ స్కూల్లో జరిగే స్పీచ్ల్లోనూ అన్నీ కూడా వివరిస్తారు, చెప్తారు. కానీ మీరు జీవితంలో ఎప్పుడైతే కొన్ని విలువలను పాటిస్తారో ఆ విలువలే మనల్ని రక్షిస్తాయి, మన దేశాన్ని పురోగభివృద్ధికి తోడ్పడతాయి. కాబట్టి ఈ విలువల్ని పాటిస్తారని చెప్పిన ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతాను.
దినోత్సవం మనకి ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరం వచ్చి అప్పటి నుంచి కూడా మనందరం కూడా స్వేచ్ఛగా ఉన్నాం. అంతకుముందు ఎవరు పాలించేవాళ్ళు మనల్ని? బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసేవాళ్ళు. వాళ్ళ దగ్గర నుంచి మనల్ని, మన హక్కుల్ని, మన అన్ని కూడా లాగేసుకుని వాళ్ళ కాళ్ళ కింద మనల్ని బానిసలుగా చేసి మనల్ని మీద వాళ్ళు పెత్తనం చేస్తున్నప్పుడు మరి ఏదైతే ఎంతో మంది మహనీయులు, అవునా, ఎవరు సుభాష్ చంద్రబోసు, అల్లూరి సీతారామరాజు, గాంధీ తాతయ్య, అలాంటి మహనీయులు అందరూ కూడా మరి వాళ్ళు ప్రాణాలు త్యాగం చేసి మరి ప్రాణార్పణ చేసి ఎంతో మంది మహనీయులు, ఇంకా చాలా మంది లక్ష్మీబాయి ఒకటి అందరూ కూడా మరి రక్తం చిందించి మనకు స్వతంత్రాన్ని తీసుకొచ్చి స్వేచ్ఛగా బతికేలాగా, అంటే సమానత్వంగా. ఇక్కడ చూడండి, కులాలు లేవు, మతాలు లేవు, అందరం కూడా సమానత్వంగా మీరు అందరికీ కూడా విద్య అందరికీ సమానంగా అందించే విధంగా కానీ అన్ని రంగాల్లో కూడా సమానత్వం ఉండే విధంగా స్వేచ్ఛతోటి మన భారతదేశాన్ని మనం అందరం కూడా స్వేచ్ఛగా బతికే అదృష్టాన్ని కల్పించిన మహనీయులందరినీ కూడా గౌరవిస్తూ గుర్తు చేసుకోవాల్సిన సందర్భం ఉంది. మరి.
ఈరోజు మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ముందు మనం బ్రిటిష్ వాళ్ళు మన ఇండియాకి వ్యాపార నిమిత్తాలు వచ్చి మనం ఆక్రమించేసి మన బానిసత్వంగా చేసేవాళ్ళు. మన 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 కాడికి బతకడానికి వచ్చి వాళ్ళు మన మీద పెత్తనం చలాయించేసి మన బానిసత్వం అది. ఈ బానిసత్వాన్ని గురించి మన గాంధీ తాత గారు ఎంతో త్యాగం చేసి ఉప్పు సత్యాగ్రహం అన్ని ఎన్నో చేసి త్యాగాలు చేస్తే కానీ మనకి ఈరోజు స్వతంత్రం లేదు. మన స్వతంత్ర భారత ఉండగలుగుతున్నాం. మన వాళ్ళు ఇచ్చిన స్వతంత్రాన్ని మన హక్కుల కోసం పోరాడుకోవాలి. మనం స్వేచ్ఛగా బతకడానికి మన హక్కుల్ని ఊరికి బానిసలుగా ఇవ్వకుండా మన హక్కులు ఉన్న మీ హక్కులు మీరు పోరాడండి. ఏదైనా మన హక్కులు మనం అందరూ పోరాడి, ఎందుకంటే వాళ్ళు ఎంతో మహానుభావులు ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేస్తే మనకు వచ్చింది. కానీ మళ్ళీ ఆ హక్కులు ఇంకా ఇప్పటికి కూడా కొంతమంది కాలు రాస్తున్నారు.